చేసుకొని షేర్ చేసుకో.
Very good.
ఆయన ఇచ్చేటప్పుడు
వీడియో తీస్తారా?
తీయి వానికి మునక్కాయలు. ఇచ్చేయి. ఇచ్చేయి, ఇచ్చేయి.
మళ్ళీ వచ్చి మళ్ళీ ఇస్తా.
అరే, ఏంటిరా, ఏ? అరే, అరే. ఇగో మునక్కాయలు ఇస్తున్నాడు.
నాయనా, నాకు ములక్కాళ్ళు ఇచ్చావు, ఎగ్గేసి దాంట్లో పులుసు పెట్టుకుంటాను, ఆయురారోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉంది. ములక్కాళ్ళు ఇచ్చినందుకు.
కాదు, మనకి ఇక్కడ కామెంట్లు ఏం వేసుకుంటే తెలుసా? మునక్కాయలు వేసి తింటే ఎట్లా ఉంటుంది నీకు తెలుసా?
ఏం లేస్తుందా?
అదే పెడతారు కామెంట్ ఇప్పుడు.
పెట్టుకొని.
అదే పెడతారు.
పెట్టుకొని, ఏమైంది? ఎవరికి తెలియదు.
ఆయన వయసు ఎంత? పిల్లడు వయసు ఎంత?
తప్పే ఉన్నది.
నా ఏజ్ ఎంత ఉంటుంది అక్క? నా ఏజ్ ఎంత ఉంటుంది?
ఏజ్ దగ్గర దగ్గర 14, 15. కాదా? కాదా?
19 ఉన్నాయి.
19? ఓ, పర్వాలేదు.
చూస్తే బుడ్డగున్నాడు.
అదే నీకు.
వాళ్ళ మదర్ ఇక్కడే ఉంది. నిన్ను కోడలు చేసుకుంటారంట.
ఫేస్ అలాగానే ఉంది.
కాదు, వాళ్ళ కోడలు అంటే నువ్వు.
ఈవిడి లక్ష్మీపుత్రాలు. ఓకే. నెక్స్ట్.
నీకు పిచ్చెక్కింది అనుకుంటారు అందరు నిన్ను.
సేమ్ అట్లనే ఉంది ఆమె.
నువ్వు లక్ష్మీపుత్రాలు. ఓకే. నెక్స్ట్ నువ్వు కూడా నాకు లక్ష్మీపుత్రాలు.
అగా వీడు.
మళ్ళీ తిట్టకండి.
అక్క.
మీ జాతకాన్ని బట్టి నేను మాట్లాడతా.
అక్క.
ఆ.
వీడు.
వీడా? వీడు చాలా దొంగ.
జాతకాలు చెబుతుంది kanakam అందరికి.
చూడు.
చాలా దొంగ.
అప్పుడు ఫోన్లో మాట్లాడేది ఇదే.
జాతకాలు.
కూరగాయలు అన్ని అడుకొచ్చుకొని అక్కడ ఒక మూట పెట్టింది, అక్కడ మునక్కాయలు పెట్టింది మన బడేలు రాని.
2-3 ఏళ్ళు.
ఓ బడేలు రాని.
ఇంకెవరు?
ఇంకెవరు కాదు, ఇటు చూడు, కూరగాయలు అన్ని అడుకొచ్చుకున్నావు.
80, 90 ఏళ్ళు ఈజీగా బతికేస్తారు. ఓకే. మీరు కూడా అంతే, 85, 90. ఓకే.
నువ్వు ఇంకా 2 సంవత్సరాలు బతుకుతావు.
నువ్వు, నేను 100 సంవత్సరాలు బతుకుతాను.
రెండే ఇంకా,
నువ్వు 100 ఏళ్ళు బతుకుతావు. ఓకే. మీరు కూడా 85, 90. ఓకే.
ఈమె కన్నా 5 ఏళ్ళు తక్కువ.
అంతే. ఇంకెంత మరి ఇంకేమైనా జాతకం
ఈమెకు 16 ఏళ్ళే. ఇంకా మెచ్యూరిటీ ఫంక్షన్ కూడా చేయలేదు.
ఈవిడ 100, 120 ఏళ్ళు బతికేస్తారు.
ఆమె మెచ్యూరిటీ ఫంక్షన్ కూడా చేయలేదు.
పోనీలే. నేను జాతకం చెప్తానమ్మా, రియల్‌గా జాతకం చెప్తా. చేయి చూపించిన జాతకం చెప్తా.
మమ్మ జనం.
అబద్ధం కాదు, రియల్‌గా చెప్తున్నాను.
రియల్‌గానా? నిజంగా ఇప్పుడు మాకు ఊళ్ళో
ఇట్రా, జాతకం చెప్పుద్దంట. ఇగో ఈడికంటే చెప్పు జాతకం.
కుడి చెయ్యి, నీ కుడి చెయ్యి.
ఇప్పుడు చెయ్యి ఇదే.
అరే, దగ్గరికి వెళ్ళరా.
ఉమ్మిత్తనాను.
కాదు, చూసి చూసి మీద ఉమ్మిస్తుందే. చూసుకోవాలా?
నీకు 85 ఏళ్ళు హ్యాపీ. 85 సంవత్సరాలు నీకు గండం ఉన్నది. ఆ గండం గట్టెక్కితే నువ్వు బతుకుతావు, లేదంటే ఉష్. 85.
ఏ గండం వచ్చాదా మనకి?
ఏదో ఏం నేను ఆ గండం కూడా ఎక్కడ చెప్తాను?
ఏ కానీ నువ్వు కష్టపడతావు, కానీ మధ్య మధ్యన వేస్తావు.
వాడు భయపడుతున్నాడు ఇంకా.
ఏంటి ఏమేస్తావు?
నీకేదో సలహా చెప్తుంది ఆమెకి.
లవర్ల మీద కొడతా ఉంటాడు, అమ్మాయిల మీద దూకుతూ ఉంటాడు. ఇంకొక 2 సంవత్సరాలు పోతే ఓకే.
దూకకూడదే
దూకకుండా నువ్వు ఆ తావడ ఈ తావడ వాయించు. ఓకే. కానీ పెళ్ళం ఈయన కొడుతుంది, ఈడు కొట్టడు, పెళ్ళమే ఈడు కొడుతుంది.
అటనా
ఓకే. ఇద్దరు ఉన్నారు
అచ్చే
పిల్లలా
పిల్లలు అంతే.
వీనికి చెప్పుదురా దా రాజా, దొంగనికి చెప్పుదురా రాజా.
నువ్వెన్ని కాదు పటేలు, ఇది చూడు, నువ్వెన్ని జాతకాలు చెప్పినా 10 రూపాయలు కూడా ఇయ్యరు నీకు. ఇక్కడ ఇయ్యరు, ఎవరు ఇయ్యరు.
నాకు 10 రూపాయలు వద్దు, నా మాట వేద వాక్కు.
నువ్వు జాతకాలు చెప్తున్నా ఇయ్యరు, పైసలు ఇయ్యరు.
పులుసు ఏమిది?
అదే అదే
నువ్వు నోరు మూసేలాగా, నోరు మూసు. నువ్వు ఎంత సంపాదించినా ముందుకు రావు. ఓకే, నీ పెళ్ళం వల్ల నువ్వు పైకి వస్తావు. ఓకే, నువ్వు ఒక్క రూపాయి సంపాదించినా అసలు రాదు.
వాళ్ళ పిల్లలు బాగా కష్టం వేస్తుంది.
ఓకే, వీడు కూడా కరెక్ట్గా
అయ్యాల వదలాడు కదా.
85 ఏళ్ళు బతుకుతావు. కానీ ఇదిగో గండం చూసావు, వీడిపోయింది. నువ్వు కూడా అంతే, ఆ గండాన్ని బతికితే పర్వాలేదు, లేకపోతే ఉషు.
నడయ్యేదో నన్నయ్యేదో
కానీ ముగ్గురు పిల్లలు ఉన్నారు నీకు. ఓకే, నువ్వు మాత్రం ఎంత సంపాదించినా రూపాయి ఉండదు.
వీనికి చూడమ్మా
నీ పెళ్ళం వల్ల నీకు రూపాయి వస్తుంది.
ఈడంట బుడ్డోడు.
పిల్లల పిల్లలా వానికి పిల్లల పిల్లల ముగ్గురు
ముగ్గురు పిల్ల కాదు కాదు, నో నో నో, పిల్లలు ముగ్గురు పిల్లలు.
పిల్లలా
ఈడికంట చూడు బుడ్డోడికి.
చిన్న పిల్లడికి రామ
ఉన్నాయా?
నూరేళ్ళు బతుకు. ఓకే,
లో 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 లో
ఆడు భయపడ్డాడు పో.
రండి, ఎవరిని పిలిపించాలంటే రండి రండి రండి, జాతకం చెప్తాను, రండి రండి రండి.
నువ్వు కూడా మాకు వాళ్ళకి
సెల్లు
పిల్లలా లేరు.
ఓయ్ బాబు,
అక్కడ చూడు.
మొత్తం గండాలమ్మ నీకు, అడుగడుగున గండాలు ఉన్నాయి. ఓకే, ఎప్పుడు కూడా నువ్వు దేవుణ్ణి తెలుసుకో. ఓకే, అడుగడుగున గండం ఉన్నది, 3 సార్లు ఉన్నాయి గండాలు. ఆ 3 బతికావంటే 100 ఏళ్ళు బతికేస్తావు. ఇదిగో మొత్తం వెళ్ళిపోయింది ఇలాగా.
పిల్లలు పిల్లలు చెప్పు
ఏ ఈ మూడుని. ఓకే, కానీ
వేరే నీ వీడియో
నీ మొగుడు నీ చెంగట్టుకుంటాడు కానీ నువ్వు దగ్గరికి రా నువ్వు. ఓకే, అవునా కదా? అవునా కదా? అబద్ధం ఆడకుండా చెప్పు. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎన్ని ఎన్ని ఉన్నారో పిల్లలు, కానీ 1 2 ముగ్గురు ఉన్నారు.
ఒక్కరు కూడా లేరు ఆమెకి.
లేరు లేరు, దాంట్లో ఉన్నారు, పుడతారు, కంగారంటి ఉంటుంది దాంట్లో అలా ఉన్నారు, కానీ చాలా మంది ఉన్నారు.
ఆశీర్వదించమ్మా,
నీకు ముగ్గురు, ఆయువు ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు చల్లగా.
కాళ్ళు మొక్కమ్మా.
ఓకే, వెళ్ళిపో.
కావాలంటే
కాలంట మొక్కమ్మా.
వద్దు వద్దు వద్దు, తప్పమ్మా, తప్పు తప్పు, తప్పు వద్దు, తప్పు.
వద్దు వద్దు.
నేను చెబుతున్నాను అంతే, నువ్వు కాలు మొక్కకూడదు. ఇంకెవరు ఇంకెవరు రండి చెప్పేవాళ్ళు ఉంటే రండి
ఇంకెవరు రండి.
అత్త
రండి.
స్టేజ్ మీదకి రావాల్సిందే కోరుతున్నాము.
నువ్వు రా, నువ్వు రా. రామ్మా.
నువ్వు డాన్స్ చేసావని అందరూ వచ్చారు.
అది కాదు కుడి చెయ్యి ఇది.
ఓ నాయన. అమ్మో, నీ మొగుడు నిన్ను అత్తుకోడు అమ్మో. ధనరేఖ మాత్రం బంగారులా ఉంది, కానీ నీ భర్త నిన్ను ప్రేమగా చూడడు.
చూడలే.
ఓకే ఓకే. కానీ 80 ఏళ్ళు ఆయుస్సు బంగారు. కానీ ఉంటూ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ముగ్గురు. దీంట్లో ఇద్దరే ఉన్నారు.
ఒకళ్ళ
రాదమ్మా, మీరు ఎందుకు చెప్పించుకుంటున్నారు? ఆమెకు మెంటల్.
ఆమె రాదు.
ఏంటి?
సైకో.
అత్తమ్మ ఎత్త చూడు బాగా అత్త.
ఆమె ఉంటుంటే కొడుతుంది.
ఏడా? అమ్మ, నిజం అనుకుంటారు వాళ్ళు. అయ్యయ్యయ్యయ్య.
లేదు లేదమ్మా, సైకో ఆమె. నిజంగా అబద్ధం కాదు.
నీ భార్య భర్తలు ఇద్దరు కూడా నెంబర్ వన్ మంచం మీద.
కొడుతుంది ఆమె.
ఓకే? ప్రేమగా చూసుకుంటారు. ఓకే ఓకే. బంగారు ఇద్దరు కూడా నువ్వు బాగా చూసుకుంటే నీ మూడు బాగా చూసుకుంటారు. ఓకే. నీకు ఏ గండము కూడా లేదు, కానీ ఆయుష్ ఇది ధనరేఖ మాత్రం ఫుల్ ఉంది.
పిల్లలు చెప్పు నాకు.
పిల్లలు ఓయ్ బాబు, ఒకటి, మూడు నాలుగు ఉన్నాయి.
పిల్లలే కాదు ఇక.
మరి ఉంటాను.
నాలుగు.
నాలుగు ఉన్నాయి. మరి ఎంతమంది పుడతారు? ఎంతమంది ఆపరేషన్ చేస్తారు?
ఇది
సరే, బాగా.
ఆయు ఆరోగ్యాలు నిండు నూరేళ్ళు చల్లగా ఉంటాయి.
డబ్బులు ఇచ్చిపోతా.
కానీ మీరిద్దరు భార్య భర్తలు ఇద్దరు అన్యోన్యంగా ఉంటారు.
20 రూపాయలు ఇచ్చిపో అమ్మా, 20 రూపాయలు ఇచ్చిపో.
వదిలేమ్మా, వదిలే. ఇంకెవరు?
డ్యాన్స్ చేయాలి.
జాతకాలు రాసిన తర్వాత చెప్పుదు లేకమ్మా.
వాని వాళ్ళు ఇద్దరు
నువ్వు మొగుడిని ఏ పని అంటే నువ్వు ఆ పని చేయను, వాడిని నిలబెట్టేస్తావు. ఓకే, నీ మాట నెగ్గాలంటావు. ఓకే.
కానీ మా మామ మాట నేను ఎక్కుతుంది అక్కడ.
నువ్వు ఏకంగా 100 ఏళ్ళు బతుకుతావు నువ్వు.
నాది కూడా తెలియదు మా వారికి.
నేను చెప్పేది నువ్వు కనిపించిన దొంగ, అర్థమైందా? ఆడు దేవాంతకుడు నీ భర్త, అర్థమైందా? నీ చేతిలో కనబడుతుంది. ఇదిగో, నువ్వు 100 ఏళ్ళు బతుకుతావు, 100 ఏళ్ళు బతుకుతావు అసలు ఎక్కడ
ఫోన్ రే, నువ్వు ఎట్రా పాట పెట్టరా?
బాక్సులు లేవు.
పల్లెటూరు కుర్రోళ్ళు తెలుసా నీకు?
ఓ
రేపు పల్లెటూరు కుర్రోళ్ళు అక్కడ పోతున్నా.
ఏమకంటే చెప్పండి.
ఇంకేం 100 ఏళ్ళు బతికేస్తాను కదా, ఇంకేం?
100 ఏళ్ళామా? సెంచరీ.
మా అక్క.
అదే మేకనలే.
నేనేం చెప్తున్నాను? నేను చెప్పేది పూర్తిగా విను. భార్య భర్తలు.